టీడీపీ జాతీయ ప్రధాన కార్యదర్శి, రాష్ట్ర విద్యాశాఖ, IT శాఖ మంత్రి నారా లోకేష్ గారి జన్మదిన వేడుకలను కోసిగి మండలంలో ఘనంగా నిర్వహించారు. మంత్రాలయం టీడీపీ ఇన్ఛార్జ్ ఎన్ రాఘవేంద్ర రెడ్డి గారి ఆదేశాల మేరకు కోసిగి టీడీపీ మండల కన్వీనర్ జ్ఞానేష్ వారి ఆధ్వర్యంలో కోసిగి శ్రీ రేణుక ఎల్లమ్మ దేవి ఆలయంలో ప్రత్యేక పూజలు నిర్వహించి అనంతరం దేవాలయం ముందు భారీ కేక్ కట్ చేసి నారా లోకేష్ గారికి పుట్టినరోజు శుభాకాంక్షలను తెలుగుదేశం అభిమానులు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో టీడీపీ నాయకులు వక్రాని వెంకటేష్ గారు, మాజీ జెడ్పీటీసీ తోవి రామకృష్ణ గారు, నాడిగేని చిన్నతాయన్న గారు, పైంటి నాగిరెడ్డి గారు, వీరేష్ గారు, గాలం వీరేష్ గారు, పోతుల వీరారెడ్డి గారు, ఉప్పలపాటి అర్జున్ గారు తోపాటు టీడీపీ అన్ని గ్రామాల నాయకులు, కార్యకర్తలు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
ఈరోజు తెలుగుదేశం పార్టీ జాతీయ ప్రధాన కార్యదర్శి నారా లోకేష్ గారి జన్మదినం పురస్కరించుకొని మంత్రాలయం తెలుగుదేశం పార్టీ బాధ్యులు రాఘవేంద్ర రెడ్డి గారి ఆదేశాల మేరకు ఈరోజు కోసి మండల తెలుగుదేశం పార్టీ నాయకుల ఆధ్వర్యంలో ఈరోజు కోసిలోని ఎల్లమ్మ గుడి దగ్గర నారా లోకేష్ గారి జన్మదిన వేడుకలు ఘనంగా జరుపుకున్నాము. ఈ వేడుకలకు హాజరైనటువంటి నా కుటుంబ సభ్యులందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నా. గత 5 ఏళ్ళు మన వైఎస్ఆర్ ప్రభుత్వంలో మనం చాలా ఆటంకాలు కానీ చాలా ఇబ్బందులు ఎదుర్కొన్నాము. వాటన్నిటిని అధిగమించి మన లోకేష్ గారు పాదయాత్ర చేసేసి దాదాపు 4000 కిలోమీటర్లు పాదయాత్ర చేసి ఈ రోజు తెలుగుదేశం పార్టీ అధికారంలోకి రావడానికి ముఖ్య కారకుడైన లోకేష్ గారు, అలాగే పేదల పట్ల, మన కార్యకర్తల పట్ల సంక్షేమ నిధి కోసము ఈ రోజు పార్టీ సభ్యత్వం పేరిట అందరికీ కార్యకర్తలను, మా కార్యకర్తల యొక్క అభివృద్ధి, కార్యకర్తల యొక్క సంక్షేమాన్ని దృష్టిలో పెట్టుకొని ఈ రోజు అందరికీ కూడా 100 రూపాయలు సభ్యత్వం పేరిట అందరికి కూడా 5 లక్షల బీమా చేస్తున్నాడు. అలాగే మన రాష్ట్రాన్ని అభివృద్ధి పథంలో నడిపించడానికి ముఖ్య ఘనమైన నాయకుడు కూడా లోకేష్ గారే. మన మంత్రాలయం తెలుగుదేశం పార్టీ బాధ్యుడు రాఘవేంద్ర రెడ్డి గారి ఆధ్వర్యంలో మంత్రాలయం నియోజకవర్గంతో పాటు కోసి మండలంలోని అన్ని గ్రామాలను అభివృద్ధి పథంలో తీసుకెళ్తామని ఈ సభాముఖంగా తెలియజేస్తూ ఈ అవకాశాన్ని ఇచ్చినటువంటి అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.
మన తెలుగుదేశం పార్టీ జాతీయ ప్రధాన కార్యదర్శి నారా లోకేష్ జన్మదిన వేడుకలకు హాజరైన అందరు నాయకులకు, కార్యకర్తలకు పేరు పేరు హృదయపూర్వక నమస్కారాలు. ఈరోజు ఆ రోజు మన లోకేష్ గారు మా కోసిగి మండలంలో పాదయాత్ర చేశారు, యువగళం పాదయాత్ర. అదే స్థలంలోనే ఈరోజు ఎంతో గర్వంగా వారి పుట్టినరోజు వేడుకలు జరుపుకోవడం ఎంతో సంతోషిస్తున్నాం, హర్షిస్తున్నాం కూడా. ఇకపోతే మన లోకేష్ గారికి దేవుడు కూడా వారి కుటుంబానికి, లోకేష్ గారికి అష్టైశ్వర్యాలు ప్రసాదిస్తూ నిండు నూరేళ్ళు దేవుడు ఆయుష్ పోయాలని ఈ సభాముఖంగా వేడుకొంచున్నా. ఎందుకైతే మన ఆంధ్ర రాష్ట్రాన్ని అభివృద్ధి పథంలో నడిపించడంలో ప్రధాన భూమిక పోషించారు. నవ యువకుడు కాబట్టి వాళ్ళకు కూడా ఆరోగ్యం ప్రసరించాలని దేవుని వేడుకుంటూ ఈ జన్మదిన వేడుకలకు హాజరైన అందరికీ పేరు పేరున నమస్కారం తెలుపుతూ సెలవు తీసుకుంటున్నా.
తెలుగుదేశం, తెలుగుదేశం, చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం, చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం, నారా లోకేష్ గారి నాయకత్వం, నారా లోకేష్ గారి నాయకత్వం.
తెలుగుదేశం, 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 చంద్రబాబు గారి నాయకత్వం, చంద్రబాబు గారి నాయకత్వం, నారా లోకేష్ గారి నాయకత్వం, నారా లోకేష్ గారి నాయకత్వం.
వెంకటేష్ కంటే ప్రేమ ఉండదబ్బా.